నీకు ఇప్పటికే ఐడియా వచ్చి ఉంటుంది మరి రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ ఇది కూడా ప్రార్థన చేసి మరి ఓపెన్ చేద్దాం ప్రార్థన పరిశుద్ధుడైన మా తండ్రి ప్రేమ దేవా దేవానికి స్తోత్రం నాయన ప్రతి సంవత్సరం నా ప్రభా నీ కృపతో నీకు ఇచ్చిన ప్రేరణతో సిద్ధపరుస్తున్న క్యాలెండర్ అందులో వచ్చిన వాగ్దానాలు దాదాపు నీవిచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ వాగ్దానం ఇచ్చి దాన్ని నెరవేర్చే దేవుడివన్నీ ఎన్నో పర్యాయములు నిరూపించుకున్నాం సంవత్సరాలుగా నా ప్రభా నీవిచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ మమ్మల్ని బలపరుస్తూ ప్రోత్సహిస్తున్నాం అలాగే నా ప్రభా ఈవేళ ప్రత్యేకంగా మరొక్కసారి నా తండ్రి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరపు క్యాలెండర్ని మేము నీ బిడ్డల ముందుకు తీసుకొస్తుండగా ఆశీర్వదించి ఇందలి వాగ్దానాలు విషయాలన్నింటిని కూడా నీ బిడ్డల జీవితాల్లో నా మా జీవితాల్లో నెరవేర్చండి ఇందలి హెచ్చరికలతో మా బ్రతుకు దిద్దుకోవడానికి సహాయం చేయండి ఇందలి ప్రోత్సాహకరమైన వాక్కుల చేత మమ్మల్ని ఆదరించి ధైర్యపరచండి కృపచూపు స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రేక దేవనే కన్నానే సుకరిస్తున్నాము ప్రార్థించి ప్రారంభిస్తున్నాము తండ్రి ఓపెన్ చేస్తున్నాం i వేల మరి జనవరి ఫిబ్రవరి మొదటి పేజీ వాగ్దానం తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను దానిని ఎవడునో వేయ నేరడు నలుగురు నవ్విన నవ్వులే నవ్విన నవ్వులే సూక్తి అండి దేవుడు నీ మెడలో వేసే పువ్వులు అలాగే ఫిబ్రవరి సూక్తి దేవుని యుద్ధం నుండి గొప్ప సంగతులు ఆశించు దేవుని కొరకు గొప్ప కార్యాలు తలపెట్టు విజయం నీదే మరి ప్రాముఖ్యంగా ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు మరి పన్నెండవ పన్నెండవేనా పన్నెండవ మహాకూటాలు డేట్స్ అవి ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు పన్నెండవ మహాకూటములు దృష్టిలో పెట్టుకోండి తర్వాత వరుసగా వాగ్దానాలు చదివేస్తాను సూక్తులు మీరు కొనుక్కొని చదువుకోండి టైం బ్యాలెన్స్ అందుకనే రెండవది మార్చి ఏప్రిల్ వాగ్దానం క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు ఎవడు అనే టైటిల్ మీద తీసుకొచ్చినట్టు నాకు కదా అలాగే మే జూన్ మే జూన్ రెండు నెలలకూ బాహు చాచిన వాడు ఆయనే దాన్ని త్రిప్పగలవాడెవడు ఇందులో అప్పుడు మా ఊరు ఎలా ఉందో మా చిలకదుర్పేట నేషనల్ హైవే ఆ స్థితిలో ఉంది ఆ పక్కన పాకాలు ఆ పొజిషన్ జస్ట్ దాదాపు అలా ఉండేది దాన్ని అలా సిద్ధపరచడం జరిగింది సో అక్కడ దేవుడు ఒక కార్యాన్ని మొదలుపెట్టాడు తన చేత్తో అది ఇప్పుడు జరుగుతూ ఉంది సో మరి ఆ హైవే పక్కన ఆ పాకాలు ఉన్నాయి చూడండి అలాంటి ఒక పాకాలో నాకు దేవుడు జీవితాన్ని ప్రారంభించాడు సో అది చూసినప్పుడు మీకు మా ఊరు గుర్తు రావాలి సరే మరి ఇప్పుడు ఇక జస్ట్ క్యాలెండర్ ఎడి తిప్పితే చాలు మళ్ళా మనకి జులై ఆగస్ట్ వచ్చేస్తుంది ఈసారి ఆరు పేజీలు కాదు మూడు పేజీలే ఈ పక్క ఆ పక్క ఉంటాయి అయితే కాస్త పేపర్ కాస్ట్లీ వాడారు మంచిది ఎక్కువ కాలం ఉంటుంది తొందరగా చినిగిపోకుండా జూలై ఆగస్టు దేవుడు మన పక్షంలో ఉండగా మనకు విరోధి ఎవడు ఎవడు ఎవడలే సూక్తి క్రీస్తు రాకడ గురించి పాడతాం ప్రకటిస్తాం విషాదం ఏంటంటే ఆయన ఎప్పటికీ రాడు అన్నట్లు జీవిస్తాం సరే మార్చుకుందాంలే దేవునికి మహిమ మహిమగలుగునుగా సెప్టెంబర్ అక్టోబర్ వాగ్దానం చూద్దాం నేను నీకు తోడై ఉన్నాను హాని చేయుటకు నీ మీదికి ఎవ్వడు రాడు రైట్ నవంబర్ డిసెంబరా వాగ్దానం నా ద్వారనే తప్ప ఎవడునూ తండ్రి వద్దకు కుర్రాడో సూక్తి దేవుడు మనతో మాట్లాడిన మాట సలహాగా కాకుండా శాసనంగా తీసుకోవాలి ఓకే రైట్ మరొక సూక్తి ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి ఊపిరి ఆగాక లెక్క చెప్పాలి ఎవరికి రైట్ ఇట్లా మంచి మంచి హెచ్చరికలు సూక్తులు అలాగే వాగ్దానాలు అనేకం ఇందులో ఉన్నాయి తప్పనిసరిగా తీసుకోండి అన్నిలు కూడా గిఫ్ట్గా ఇవ్వచ్చు దేవుని వాక్యాలు వాగ్దానాలు వాళ్ళను కూడా దర్శించే అవకాశం ఉంటుంది కనుక క్యాలెండర్ని మీరు దేవుని పని కొరకు కూడా ఆ విధంగా వాడవచ్చు ఒకటి తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోవచ్చు